ఈరోజు మీకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్న ఒక శక్తివంతమైన అమ్మవారి దేవాలయం గురించి చెప్పబోతున్నాను. ఈ దేవాలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామం శివారులో ఉంటుంది. ఒక భక్తుడికి కలలో కనిపించి తను ఇక్కడున్న పుట్టలో కొలువే ఉన్నానని, తనను బయటకు తీసి దేవాలయం కట్టి పూజలు నిర్వహించమని ఆజ్ఞాపించింది. అప్పటి నుంచి ఈ అమ్మవారు సామాన్య భక్తుల పూజలు అందుకుంటూ ఇక్కడ కొంగు బంగారమై కొలువు తీరి ఉంది. అంతేకాకుండా చోళరాజులు కూడా ఈ అమ్మవారిని పూజించే వాళ్ళంట. వాళ్ళు ఏ యుద్ధం చేయడానికి బయలుదేరినా అమ్మవారి దగ్గర ఆయుధ పూజ నిర్వహించి తర్వాత యుద్ధానికి వెళ్ళేవాళ్ళంట. అంతేకాకుండా తెనాలి రామకృష్ణ కవిగారు కూడా ఈ అమ్మవారిని పూజించినట్టు భారత పురావస్తు శాస్త్రజ్ఞులు చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడా వందలాది మంది భక్తులు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ అమ్మవారిని దర్శించినంత మాత్రం చేతనే మన జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు ఈ అమ్మవారిని దర్శించుకొని మొక్కుకుంటే తప్పనిసరిగా సంతానం అందుతుందంట. అంతేకాకుండా విదేశీ ప్రయాణం చేయాలనుకునే వాళ్ళు కూడా ఈ అమ్మవారిని దర్శించుకుంటే విదేశీ ప్రయాణం సులువుగా జరుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. ఈ అమ్మవారి దేవాలయం వాహన పూజకు పెట్టింది పేరు. శనివారం, ఆదివారం రోజున వేలాది మంది భక్తులు వచ్చి తమ నూతన వాహనాలకి ఈ అమ్మవారి దగ్గర పూజలు నిర్వహిస్తారు. అలా చేయటం వల్ల వాళ్ళకి అంతా శుభం జరుగుతుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసించడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని అమావాస్య రోజు దర్శించుకొని ఈ అమ్మవారికి చండీ హోమం నిర్వహించుకుంటే మన జీవితంలో ఉన్న దుష్ట శక్తుల పీడల నుంచి మనం బయటపడటం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన అమ్మవారి దేవాలయం ఇది. మీరందరూ కూడా వెళ్ళి ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఇలాంటి ఇంకా మంచి దేవాలయాల యొక్క ఇన్ఫర్మేషన్ మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే ఐడిని ఫాలో చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలా చేస్తే నాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నెక్స్ట్ ఇంకొక మంచి దేవాలయం యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends. ఈరోజు మీకు మన